మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. ఈరోజు అయితే మాత్రం డిప్యూటీ మేయర్ అవిశ్వాసం అయితే తీర్మానం పెట్టారు. అవిశ్వాసంలో సునాయాసంగా కూటమి నెగ్గింది. అసలు డిప్యూటీ మేయర్గా ఎవరిని అనుకుంటున్నారు, అసలు అవిశ్వాస తీర్మానం ఎలా జరిగిందని తెలుసుకోవడానికి మనతో పాటు టీడీపీ కార్పొరేటర్ శ్రావణి ఉన్నారు. ఆవిడ తెలుసుకుందాం. నమస్తే మేడం, అసలు ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టారు, అవిశ్వాస తీర్మానంలో ఎన్ని ఓట్లు వచ్చాయమ్మా?
74 వచ్చాయండి. అనుకున్నట్టే యాక్చువల్గా అవిశ్వాసం ప్రకటించక ముందే కూటమి కార్పొరేటర్లు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ కాన్ఫిడెంట్ని ఈ రోజు మేము 2 సార్లు కూడా మేయర్ది, డిప్యూటీ మేయర్ దాంట్లో నిరూపించాం. ఒకటేనండి, ఈ రోజు మీకు కార్పొరేటర్లు ఫేస్ చూస్తే ప్రతి ఒక్కరిది కూడా చాలా బ్రైట్నెస్గా ఉంటుంది. ఎందుకంటే 4 సంవత్సరాలు పడిన బాధలన్నీ అంటే అంటారు కదా, మంచి చేయడానికి ఒక్క సెకండ్ చాలు అని, 1 ఇయర్ చాలు విశాఖ జిల్లాని నంబర్ 1 స్థానంలో కార్పొరేటర్లు అందరూ తీర్చిదిద్దామని కోరుకుంటున్నాం.
అంటే డిప్యూటీ మేయర్గా ఎవరిని ప్రకటించే అవకాశం ఉందా?
మా నాయకులు, మా కూటమి ప్రభుత్వం ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళే మాకు డిప్యూటీ మేయర్ అవనివ్వండి, మేయర్ అవనివ్వండి, ఏదైనా కూడా అధిష్టానమే చూసుకుంటుంది.
ఓకే మేడం. మూర్తి గారు చెప్పండి, ఈ 4 ఏళ్ళు పాలన దుర్మార్గ పాలన అని చెప్పారు మేడము. అసలు ఈ ఏడాది కూటమి ప్రభుత్వంలో విశాఖ నగర అభివృద్ధి ఎలా ఉండబోతుంది?
ఈ 4 ఏళ్ల వైసీపీ విశాఖ నగరపాలక సంస్థ పాలనలో ఒక అవినీతిపరుడు, ఒక అరాచకమైన వ్యక్తి, ఒక కీచకుడిని, నయవంచకుడిని ఇవాళ అవిశ్వాస తీర్మానం పెట్టి ఒక షాడో మేయర్గా పేరుగాంచి వందల కోట్ల అక్రమాలకు పాల్పడినటువంటి జియాన్ శ్రీధర్ని ఇవాళ దించడం జరిగింది. కూటమి ప్రభుత్వం సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా విశాఖ నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమం జరగబోతా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి వందల కోట్ల రూపాయలు అమృత్ పథకం కానీ, లేదంటే స్మార్ట్ సిటీ నిధులు కానీ విశాఖ మహానగరపాలక సంస్థకి అందించే విధంగా పూర్తి స్థాయిలో నగరాన్ని రాష్ట్రంలోనే ప్రప్రథమ స్థానంలో నిల్చోబెట్టే విధంగా ఇవాళ అన్ని వార్డులు సమాంతరంగా అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. నూతన మేయర్, నూతన డిప్యూటీ మేయర్ ఎన్నిక వచ్చే వారంలో లాంఛనప్రాయం. కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అభివృద్ధిని ఆకాంక్షించే చేసినటువంటి కార్యక్రమం తప్ప కక్ష సాధింపు చర్యలు కానీ, బలవంతపు కానీ, కవ్వింపు చర్యలు కానీ, లేదా బెదిరింపులకు కానీ పాల్పడకుండా వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళు స్వతహాగా వాళ్ళంతట వాళ్ళు నగర అభివృద్ధిని ఆకాంక్షించి వచ్చి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలో చేరారు.
డిప్యూటీ మేయర్ జనసేనకి ఇవ్వబోతున్నారని అంటున్నారు. డిప్యూటీ మేయర్ జనసేనకి ఇస్తే ఎవరికి ఇవ్వబోతారు?
డిప్యూటీ మేయర్ జనసేన బీజేపీనా టీడీపీనా అన్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు నిర్ణయిస్తారు. వాళ్ళ నిర్ణయం మేరకే ఇక్కడ నియామకాలను జరుగుతాయి.
మీరు చెప్పండి, ఏదైతే ఉన్నదో డిప్యూటీ మేయర్లు కాదు, కూటమి ప్రభుత్వం అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, 2 డిప్యూటీ మేయర్లు కూడా ఉండాలనుకున్నారు, ఇద్దరు డిప్యూటీ మేయర్లు పెట్టే అవకాశం ఉందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అధిష్టాన నిర్ణయం అండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ మేయర్ పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు అందరూ కూర్చొని తీసుకున్నటువంటి నిర్ణయము ఇది. ఎందుకంటే 3 పోస్టులు ఉన్నాయి, ఒకటి మేయర్ పోస్టు, 2 డిప్యూటీ మేయర్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇది అందరూ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. మేయర్ పదం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే బీసీ వర్గానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీకి చెందుతుంది. 2 డిప్యూటీ మేయర్లు కూడా అధిష్టాన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇది విజయం, ప్రజా విజయం. కార్పొరేటర్లు కూడా గతంలో వైసీపీ పాలనలోని పూర్తిగా వార్డులు నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయి. వైసీపీ ప్రభుత్వ కార్పొరేటర్లు ఎక్కడైతే ఉన్నారో అరకోటికి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి తప్ప 98 వార్డులోని కూటమి ఉన్నటువంటి జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకుల దగ్గర ఏ వార్డులో కూడా మౌలిక వసతుల రూపకల్పన పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి ప్రభుత్వంలోనే అన్ని వార్డులు సమాంతరంగా అభివృద్ధి చెందుతాయి. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్రానికి దిక్సూచి అయినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోనే ఈ విశాఖపట్నం అనుకున్నటువంటి గమ్యస్థానాన్ని చేరుతుంది. అన్ని రంగాల్లో మౌలిక వసతుల్లోనే సంక్షేమ అభివృద్ధి పథకంలో దూసుకుని వెళ్తుందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ఏదైతే అవిశ్వాస తీర్మానంలోనైతే 74 ఓట్లకి 74 ఓట్లు కూటమికి అనుకూలంగా పడ్డాయి. ఆ మేయరు, డిప్యూటీ మేయర్ అనేది ఆ కూటమి నేతలు, మా ముఖ్య నేతలు తీసుకున్న దాన్ని బట్టి అనుకూలంగానే మేయరు, డిప్యూటీ మేయర్ ఎవరనేది ప్రకటించే పరిస్థితి త్వరలోనే రాబోతుంది అని చెప్తున్న పరిస్థితి కనపడుతోంది. కెమెరా పర్సన్ రాజేష్తో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.